అమెరికాలో హెచ్ ఫోర్ వీసాదారుల కష్టాలు తొలగనున్నాయి. ఇక ఇప్పుడు అమెరికాలో ఉద్యోగం చేస్తున్న ఇతర దేశాలకు చెందిన వారి కుటుంబ సభ్యులు ఎంచక్కా విమానం ఎక్కిపోయి ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు అమెరికాలో హెచ్ వన్ బి వీసాలపై వర్క్ చేస్తున్న వాళ్ల జీవిత భాగస్వాములు, వాళ్ల పిల్లలు జాబ్ చేయాలంటే చేయలేని పరిస్థితి ఉండేది. వారు హెచ్ ఫోర్ వీసా కలిగి ఉన్న ప్రత్యేక పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చేది. అలాంటి హెచ్ ఫోర్ వీసా కలిగిన వాళ్లకి ఊరటనిచ్చే కీలక బిల్లును అమెరికా సెనెట్ ఆమోదించింది. ఈ బిల్లుతో సుమారు లక్ష మందికి పైగా లాభపడనున్నారు. తాజాగా అమెరికన్ సెనెట్లో రిపబ్లికన్లు, డెమోక్రాట్ల మధ్య జరిగిన సుదీర్ఘ చర్చల్లో జాతీయ భద్రతా ఒప్పందానికి ఆమోదం తెలిపేందుకు ఇరు వర్గాలు అంగీకరించాయి.
కేవలం తొమ్మిది రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే బ్రైనోవిజన్ డాట్ ఇన్ లో రిజిస్టర్ అవ్వండి.
ఈ మేరకు హెచ్ ఫోర్ వీసా ఉన్న డిపెండెంట్లకు ఆటోమేటిక్ గా వర్క్ ఆథరైజేషన్ వర్తించేలా కీలక బిల్లు ఆమోదం లభించింది. ఇరవై ఒక్క ఏళ్లు దాటాక హెచ్ ఫోర్ వీసా లేకుంటే అలాంటి పిల్లలు డీపోర్ట్ అయ్యే ప్రమాదం ఉంది. హెచ్ ఫోర్ వీసాదారులు అమెరికాలో ఉద్యోగం చేయాలంటే తప్పనిసరిగా employment authorization document I seven six five కోసం దరఖాస్తు చేసుకోవాలి. అయితే ఈ ప్రక్రియ పూర్తి కావాలంటే దాదాపు ఏడాది సమయం పట్టేది. దీనివల్ల హెచ్ ఫోర్ వీసాదారులు తమ ఉద్యోగ అవకాశాలు కోల్పోవాల్సి వచ్చేది. బైడెన్ ప్రభుత్వం తెచ్చిన ఈ బిల్లుతో హెచ్ ఫోర్ వీసాదారులు డైరెక్ట్ గా ఉద్యోగాలు పొందొచ్చు. బైడెన్ తీసుకున్న ఈ నిర్ణయంపై భారతీయ అమెరికన్ కమ్యూనిటీ నాయకుడు అజయ్ జైన్ బుటోరియా హర్షం వ్యక్తం చేశారు. ఈ చట్టం చాలా ముఖ్యమైందని తెలిపారు. హెచ్ వన్ బి వీసా పునరుద్ధరణ ప్రక్రియను సులభతరం చేయడం వల్ల దాదాపు పది లక్షల మందికి ప్రయోజనం చేకూరుతుందని, వారిలో అధిక సంఖ్యలో భారతీయులుంటారని అన్నారు.